ప్రస్తుత తెలంగాణలో గత కేసీఆర్ పాలనలో సాదా బైనామా మ్యూటేషన్ పద్ధతిలో ఎవరైతే భూముల మీద ఉన్నారో వాళ్ళని ఆన్లైన్ చేసుకోండి అనే క్రమంలో అందరికీ డిజిటల్ పాస్ పుస్తకాలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇదే కోణంలో వెంకటగిరి రెవెన్యూకు సంబంధించి 187, 158, 189, 186, 170, 141 ఇలా అనేక సర్వే నెంబర్లలో భూములు 80 ఎకరాల భూములు చాలా మందికి అన్యాక్రాంతంగా ఎక్కించుకొని సాగు చేసుకుంటూ 1 ఎకరం ఉన్నతను 2 ఎకరాలు, అరెకరం ఉన్నతను ఎకరం ఇలా ఎక్కించుకొని ప్రభుత్వ భూములు అక్రమ పద్ధతిలో సాగు చేసుకుంటున్నారనేది మనకు అందిన సమాచారం. ఇదే కోణంలో తల్లాడ పట్టణానికి చెందిన సరికొండ వీరమరాజు భార్య రమణమ్మ పేరు మీద 4 ఎకరాల భూమి ఇంజం లక్ష్మీనరసయ్య, ఇంజం రోశయ్య దగ్గర కొని కొంతకాలం సాగు చేసుకొని అదే క్రమంలో ఆ సాగు చేసుకునే క్రమంలో ఆ సేలో ఉన్న పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద వ్యర్థాలు తొలగించి మరి ఆ యొక్క సేను కొంతకాలం సాగు చేసుకున్నారంటూ స్థానిక బిల్లుపాడు గ్రామానికి చెందిన కొందరు అప్పుడు ఆ సేలో పనిచేసిన పెద్దలు కొంపల్లి సుందరయ్య గారు, కొంపల్లి సుందరయ్య గారు, కోపెల్లి సుందరయ్య గారు తెలియజేస్తున్నారు. అసలు ఈ వీరంరాజు అనే అతను అక్కడ ఇంజం రోశయ్య దగ్గర, ఇంజం సత్యనారాయణ లక్ష్మీనారాయణ దగ్గర భూమి కొన్నడా లేదా అనేది వారి మాటల్లోనే విందాం. బాబాయ్ నమస్తే. బాబాయ్, నీ పేరు ఏం పేరు?
కోపెల్లి సుందరయ్య.
కోపెల్లి సుందరయ్య. మీ నాన్నగారి పేరు?
మల్లయ్య.
మల్లయ్య. మీదే ఊరు?
వెంకటగిరి.
వెంకటగిరి. ఇప్పుడు గతంలో ఇప్పుడు నేను చదివిందంతా మీరు విన్నారు. ఇది 181, 182, 183, 184, 188, 187, 140 ఈ సర్వేలకు సంబంధించిన భూమిలో ఈరవరాజు గారు అనే అతను భూమి కొన్నాడా లేదా? కొంటే ఎవరి దగ్గర కొన్నాడు?
నేను చెప్పమంటారా? ఇంజం లక్ష్మీ గారి దగ్గర, ఇంజం రోషి గారి దగ్గర.
ఎవరు కొన్నారు?
సరికొండ వీరరాజు గారి భార్య రమణమ్మ గారు.
రమణమ్మ గారు. ఎంత కొన్నారు?
4 ఎకరాలు.
4 ఎకరాలు. ఈ 4 ఎకరాలు కట్టలు కట్టి ఉన్నాయేనా లేదా మీరు బాగు చేశారేమన్నా?
కట్టలు కట్టలేదు, బాగు చేసింది.
మీరు బాగు చేశారు. ఈ 4 చెట్లు ఇవన్నీ కొట్టింది ఎవరెవరు మీరు?
నేను దినుగు రాములు, తలపటి చిట్టయ్య,
జినుగు రాములు, తొర్లపాటి సిట్టయ్య,
ఎలుపులు బుచ్చాలు,
ఇనపనూరు బుచ్చాలు, కోపెల సుందరయ్య.
కోపెల సుందరయ్య.
మీరు మీ నలుగురు కూడా ఈ భూములు బాగు చేసి మరి కంచకాలు వేయటం అయ్యాను చేశారా?
చేసిన.
కంచె కూడా వేశారు. ఇప్పుడు మరి ఆ భూమికి చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారు రైతులు ఏమన్నా తెలుసా?
తెలిసిన
అప్పట్లో
ఉన్నారు చిన్న.
అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అని.
తూర్పు లంబాడోళ్ళు ఉన్నారు.
తూర్పు ఎస్టీ లంబాడీస్ ఉన్నారు.
పనవర కమ్మూరు ఉన్నారు. దక్షిణ కమ్మూరు ఉన్నారు.
దక్షిణం అని అంటే ఇటేపు, ఇటేపు నీ ఎడం చేతికి వెళ్ళి దక్షిణం, ఇటు కమ్మోళ్ళు ఉన్నారు.
ఇటు.
తూర్పు అంటే నీ వెనకాల, ఇటేమో లంబాడోళ్ళు ఉన్నారు. ఇటు ఉత్తరం నీ ఎడం చేతి ఉత్తరం సేటు గారి పొలం.
ఉత్తరం సేటు గారి.
ఈ సేటు గారి పొలం, ఇటు కమ్మోరి పొలం, ఇటు ఎడం చేతికి వెళ్ళి ఎవరన్నా
కమ్మూరి.
ఇటు కమ్మోరే. మరి ఇటు పడమర,
పనవర కమ్మూరి.
పడమర కమ్మోరే. ఈ మధ్యలో ఏరవరాజు గారు కొన్న పొలం, రవణమ్మ పేరు మీద ఉన్న పొలం ఉంది. దీన్ని మీరు ఎంతకాలం దాన్ని కంపేయటం కానీ, దాంట్లో ఉన్న చెట్లు వ్యర్థాలు పెద్ద పెద్ద ఇవన్నీ బాగు చేయటం ఎంతకాలం చేశారు?
10 రోజులు చేసింది.
10 రోజుల దాకా పనిచేశారు. ఇప్పుడు ఆ భూమి లేదు.
లేదు.
ఇప్పుడు ఆ భూమి మొత్తం ఎటు పోయింది, ఎటోళ్ళు అటు కలుపుకున్నారు. దీని మీద అసలు మీకు నిజంగా ఆయన పొలం ఉందా లేదా, ఆయన కొన్నడా లేదా, ఎవరెవరి దగ్గర కొన్నాడు ఆ ఏరవరాజు?
ఇంజం లక్ష్మీ గారి దగ్గర, ఇంజం రోసి గారి దగ్గర.
వీళ్ళిద్దరు ఏమవుతారు? ఇంజం లక్ష్మీ నరసి, ఇంజం రోసి ఏమవుతారు?
అన్నదమ్ములు.
ఈ అన్నల తమ్ముల దగ్గర ఈ ఏరవరాజు ఎంత కొన్నాడు?
4 ఎకరాలు.
4 ఎకరాలు కొన్నాడు. ఈ 4 ఎకరాలు ఇప్పుడు చూద్దామన్నా లేదు, ఎవరు వాళ్ళు ఎక్కించుకున్నారు.
లేదు.
అందుకే ఇప్పుడు ఈ నలుగురు మీరు పనులు చేసిన వాళ్ళు నలుగురు ఉన్నారు కదా, ఆ నలుగురులో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
నలుగురు ఇద్దరే ఉన్నారు.
ఎవరెవరు?
ఎలుపులు బుచ్చాలు, కోపెల సుందరయ్య.
ఇనపనూరు బుచ్చాలు, కోపలి సుందరయ్య గారు అయిన మీరున్నారు. మిగతా ఇద్దరు చనిపోయారు. మొత్తం మీద అయితే ఈ ఏరవరాజు కానీ, ఏరవరాజు భార్య రవణమ్మ గాని వాళ్ళ పేరు మీద ఈ 4 ఎకరాలు కొన్నమాట వాస్తవం, కొన్నాళ్ళు సాగు చేసిన మాట వాస్తవం, మీరు కంచకాలు వేసిన మాట వాస్తవం, దాన్ని కొన్నాళ్ళు కాపాడిన మాట వాస్తవం అని మీరు చెప్తున్నారు. దీనికి మీరే ప్రత్యక్ష సాక్షులు, అంతేనా? వీళ్ళిద్దరు కొన్నది ఇంజం లక్ష్మీనరసింహ గారి దగ్గర, ఇంజం రోసే దగ్గర, అంతే కదా?
అంతే.
ఓకే, విన్నారు కదా. ఒక రైతు అతనికి తోసిన విధంగా అతను కుసింత పొలం కొనుక్కొని సాగు చేసుకునే క్రమంలో ఆయన కొన్నాళ్ళు రాకుండా ఉంటే ఆయన యొక్క భూమిని చుట్టుపక్కల ఉన్న రైతులు కొందరు ఆక్రమించుకొని ఆ యొక్క భూమి అక్కడ లేకుండా చేశారు. ఎవరైతే ఆ భూమిని స్వాహా చేశారో అసలు వాళ్ళకు ఉండాల్సింది ఎంత? ఎకరానికి ఎకరన్నర ఎక్కించుకున్నారు, 2 ఎకరాలకి 3 ఎకరాలు ఎక్కించుకున్నారు. ఈ విధంగా తెలివిగా వాళ్ళకున్న భూమి కంటే అధికంగా ఎక్కించుకొని వాళ్ళు ఎవరైతే రైతులు సాగుదారులో లేకుండా ఉన్నారో అవి భూమిని ఎక్కించుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారంటూ ఇక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క అభిప్రాయం, వాళ్ళ యొక్క ఆరోపణ అక్కడున్న రైతులు తెలియజేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఆ భూములు ఎవరెవరైతే ఎక్కించుకున్నారో, ఎవరైతే వాళ్ళకు తెలియకుండా ఆ భూములు ఎక్కించుకొని ఆక్రమించుకొని సాగు చేసుకుంటున్నారో మా భూములు మాకు ఇవ్వాలంటూ సదరు బాధితులైన సరికొండ వీరవరాజు కొడుకు అప్పలరాజు, అదేవిధంగా ఆయన భార్య రమణమ్మ వారి యొక్క అభిప్రాయం, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రోహిత్తో ఎస్ న్యూస్ శ్రీనివాస్, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం బిల్లిపాడు, దీన్ని వెంకటగిరి అని కూడా అంటారు.